కేటీఆర్ అత్యుత్సాహంగా మేడిగడ్డ పర్యటనని పెట్టుకున్నాడు. చలో మేడిగడ్డ అని పోయిండు, కొంతమందిని బస్సులు పెట్టుకొని తీసుకుపోయి అక్కడ చూసి వచ్చాడు. కానీ ఆయన ఎందుకు టెంప్ట్ అయ్యిండో తెలియదు, కానీ ఆ ప్రోగ్రాం ఫెయిల్. ఎందుకంటే అధికార పక్షంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు మీరే కదా దాన్ని కట్టింది. దాన్ని నాణ్యత కానీ, ప్లానింగ్ కానీ, డిజైన్ కానీ ప్రతిదీ చూసుకున్నది అప్పటి ప్రభుత్వమే కదా. ఆ లోపాలు ఏమైనా ఉంటే అది బీఆర్ఎస్ పార్టీనే కదా భరించాల్సింది, అప్పటి ముఖ్యమంత్రి, అప్పటి క్యాబినెటే కదా భరించాల్సింది, బాధ్యత వహించాల్సింది. అప్పుడు తప్పులు జరిగినాయి, దానివల్ల ఇటువంటి నష్టం జరుగుతుందని ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న congress పార్టీ ఆరోపిస్తున్నప్పుడు, ఇప్పుడు ప్రభుత్వం ఎత్తి చూపుతున్నప్పుడు దానికి కూర్చొని జవాబు చెప్తే సరిపోయేది. కానీ వీళ్ళు పోలోమంట ఇగో నువ్వు ఇట్లాంటవా అని మేమే మేడిగడ్డ పోతామని పేరు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఇది, దీనికి ఇన్ని బ్యారేజీలు ఉన్నాయి, ఇన్ని సబ్ స్టేషన్లు ఉన్నాయి, ఇన్ని కథ ఉందని ఒక డేటా ఇచ్చారు. ఆ డేటా ఇంతకుముందుకు ఎందుకు ఇవ్వలేదు? ఇంతకుముందు ఎవడన్నా పోతే పోలీసు వాళ్ళు పెట్టి అడ్డుకున్నారు, చూస్తావురా కాళేశ్వరం ఎట్లుందంటే అడ్డుకున్నారు. చివరికి ఎన్నికల టైంలో వాళ్ళే సెలెక్టెడ్గా కొంతమందిని తీసుకుపోయి కాళేశ్వరాన్ని చూపించారు తప్ప పబ్లిక్ని చూపించలేదు. ఇవాళ కూడా వాళ్ళ పార్టీ సభ్యులు పోయారు. అయితే ఇవాళ congress ప్రభుత్వం ఓపెన్ చేసింది. జనరల్గా చలో మేడిగడ్డ అనగానే వీళ్ళు అడ్డుకుంటారు. kcr ఇంతకుముందు అదే చేసిండు. ఎవడన్నా రేపు ధర్నా చేస్తా అంటే మధ్యరాత్రి కాడ పోలీసు వాళ్ళు ఎత్తుకపోతారు, ధర్నా చౌకలను కూడా ఎత్తేసారు. ఎవడన్నా రేపు చలో మేడిగడ్డ అంటే ఆ మధ్యనే వాడిని ఎత్తేసారు. అట్లాంటిది congress ప్రభుత్వం వదిలిపెట్టింది. పోలీస్ సెక్యూరిటీ తోటి పోయి పోయి చూసిరాపోరు, మీరు చేసిన నిర్వాహకం మీరే చూడండి అని పేరు. ఆడికి పోయినాక వీళ్ళు నోరొప్పలు ఇచ్చారు. చెప్పడానికి ఏముంది, ఆడ నెర్రెలు బలికి కనబడుతున్నాయి. ఆ నెర్రెలు చూసి ఇది మేము చేసిన నిర్వాహకం అని చెప్తారా? కాబట్టి ఇటు మళ్ళీ మాట్లాడారు. ఆడెవరు మన కడియం శ్రీహరి ఎవరెవరు మాట్లాడిన తప్ప అసలైన వాళ్ళు మాట్లాడలేదు. దీనివల్ల ఏమొచ్చింది, ఆయనతో బదనామైంది. ఆడికి పోతే పర్రెలు కనపడుతుంటే మేము మంచిగా కట్టినామంటే ఓడి నమ్ముతాడు. అందుకని ఇది blunder mistake, BRS party blunder mistake. KCR ఆలోచనలు ఏమున్నాయో తెలియదు, ఈ కేటీఆర్ అత్యుత్సాహం ఏందో తెలియదు. మొత్తం మీద brs party అనేది తప్పుడు కార్యక్రమాన్ని పెట్టుకున్నది. వాళ్ళు చేసిన తప్పులను మరింత జనంలోకి తీసుకుపోవడానికి సహకరించుకున్నది. దానికంటే ఆ టీఆర్ఎస్ భవన్లో కూర్చొని దాని ప్రాజెక్టు మీద వాస్తవాలు ఏమైనా ఉంటే ఒప్పుకొని దాని హిస్టరీని, అంటే దాని పర్మిషన్స్ కానీ వాళ్ళ ఆలోచన కానీ అప్పటివి అవన్నీ చెప్తూ ఏమైనా పొరపాట్లు ఉంటే కూడా హుందాగా అంగీకరించి చేస్తే బాగుంటుంది. అదే కాకుండా హరీష్ రావు అన్నాడు కొన్ని అంతకుముందు అన్నాడు, ఇప్పుడు సరే మా తప్పులో ఒప్పులో ఏదో కట్టినాము, ఇప్పుడు congress ప్రభుత్వం కూడా వచ్చి 3 నెలలు అవుతున్నది, మరి ఇప్పుడు పెండింగ్ ప్రాజెక్టులు మీరు కట్టండి, నల్గొండ జిల్లాలో ఎస్ఎల్బీసీ ఉన్నది, ఇప్పుడు ఆ డిండి ఉన్నది, మేము కట్టలేకపోయినాం, అశక్తంగా మిగిలిపోయినాము, అందుకనే ప్రజలు మమ్మల్ని తిరస్కరించారు, మీరు సమర్థులను ఎన్నుకున్నారు, మీ సమర్థత నిరూపించుకోండి, ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయండి, మీరు అని వీళ్ళు అని ఉంటే కొంత congress పార్టీ మీద ఒత్తిడి పెరిగేది. ఇప్పటికైనా బీఆర్ఎస్ నాయకులు చేయాల్సిన పని ఏమిటంటే వాళ్ళు చేసిన తప్పులను ఒప్పుకుంటూనే జరగాల్సిన పనుల విషయంలో congress పార్టీ మీద, congress ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడమే బెటర్. అప్పుడే ప్రజల్లో ఏమన్నా వాళ్ళకు సింపతి వచ్చే అవకాశం ఉంది. అప్పుడే వాళ్ళు చెప్పింది ప్రజలు వినే అవకాశం ఉంది. అది లేకుండా మేము తప్పు చేయలేదు, మేము తప్పు చేయలేదు అని డిఫెన్స్లో పడడం వల్ల ఉపయోగం ఉండదు. అది congress పార్టీకి అప్పర్ హ్యాండ్గా ఇచ్చిన వాళ్ళే అవుతారు. కాబట్టి బీఆర్ఎస్ ఇటువంటి తెలివి తక్కువ కార్యక్రమాలు పెట్టుకోవడం కంటే కాస్త ఆలోచించి వీలైతే కొంతకాలం ఆగి అప్పుడు congress ప్రభుత్వం ఏమైనా తప్పులు చేస్తే వాటిని ఏమైనా ఎత్తి చూపుతూ ఉంటే ప్రజలు ఆదరిస్తారు, ప్రజలు రిసీవ్ చేసుకుంటారు. అప్పటి వరకు వీలైనంత వరకు మూసుకొని కూర్చోవడమే బెస్ట్.